కథా కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన సంయుక్త పార్ట్ టూని అందిస్తున్నాం. ఒంటరిగా రైలు దిగిన అరుణని చూసి గోపాలం గారు ఆత్రంగా, అదేమిటి ఒక్కదాని వచ్చావేం, అల్లుడెక్కడా అని అడిగాడు. సెలవు దొరకలేదు బాబాయ్ అంది అరుణ. నిజమేనా లేక? అనుమానంగా చూశాడాయన. నిజంగానే. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఇంటిలో అడుగు పెడుతున్న మొదటి క్షణంలో అరుణ కళ్ళు చెమ్మగిల్లినాయి. అరుణ ఊహించినట్లుగానే ఎక్కడి పనులు అక్కడ ఉన్నాయి. వెంటనే ఇంటి బాధ్యతనంతటినీ రెండు చేతుల్లోకి తీసుకుని పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లలో మునిగిపోయింది. ఊరు చేరగానే క్షేమంగా చేరానని తెలుపుతూ వ్రాయటం మినహాయించి మళ్లీ భర్తకి మరో ఉత్తరం రాసేటందుకు తీరుబడి చిక్కలేదు. పెళ్లి రెండు రోజుల్లోకి వచ్చినా చంద్రం రాకపోవటం చూసి శంకరం వైరిచ్చాడు. సమాధానంగా రావటానికి వీలుపడదని ముక్తసరిగా ఉత్తరం రాసి ఊరుకున్నాడు. అరుణకి పెళ్లైన తర్వాత మొదటిసారిగా భర్త మీద కోపం లాంటిది వచ్చింది. శంకరమత్తగారు సామాన్య కుటుంబీకులే అయినా ఉన్నంతలో వాళ్ల స్థితికి తగినంతలో అతిథి మర్యాదలకు ఎలాంటి లోటు రాకుండా మన్ననలు జరిపించారు. ప్రతి చిన్న సంఘటన నిరాడంబరంగానే అయినా చూడముచ్చటగా, వేడుకగా, సరదాగా గడిచిపోయింది. కలకలలాడుతున్న పెళ్లి పందిరి మధ్య హడావుడిగా అటూ ఇటూ తిరుగుతూ సందడిగానే ఉన్న అరుణ మనసు మధ్య మధ్య చంద్రం సాన్నిధ్యంగా లేని చోటు గుర్తిస్తూనే ఉంది. అతను వస్తే ఎంత బాగుండేది. జీవితంలో ఒక మధురమైన ఘట్టానికి తమిద్దరూ ఎలా దూరమైనారో తెలిసేది. ఈ సందడి, ఈ అలంకరణ రిజిస్టర్ మ్యారేజ్లో ఎక్కడ నుంచి వస్తుంది? భోజనాలు అయినాయి. మగ పెళ్లివారి తాలూకు ఆడవాళ్లంతా వాళ్ల కోసం ప్రత్యేకంగా కేటాయించబడిన గదుల్లో కూర్చొని తాంబూలం సేవిస్తున్నారు. దాదాపు పదిహేను రోజుల తర్వాత అరుణ తీరికగా కూర్చొని అమ్మయ్య అనుకుంది. భుజాల మీద నుంచి బరువు ఏదో దింపుకున్నట్లుగా అనిపిస్తుంది. అరుణ కూర్చొని ఉన్న గదికి ఎదురుగుండా ఉన్న పెద్ద హాల్లో దూరంగా ఓ పదిహేను ఇరవై మందికి తక్కువ కాకుండా ఆడవాళ్ల గుంపు ఒకటి కనిపించింది. వాళ్లంతా వలయాకారంగా గుమిగూడి దేనినో చూడటానికి ఆతృత ప్రకటిస్తున్నారు. ఏమిటిది? వెండి పళ్ళెంతో తాంబూలాన్ని తనకి అందిస్తున్న అమ్మాయిని కుతూహలంగా అడిగింది అరుణ. రెండు జడలు వేసుకుని సాధనా హెయిర్ కట్టింగ్ తో ఉన్న అమ్మాయి ఒక్కసారి వయ్యారంగా భుజం మీద నుంచి వెనకకు తల తిప్పి చూచి, అదా సంయుక్త వచ్చారు, ఆవిడని చూడాలని పరిచయం చేసుకోవాలని వాళ్ళ ఆర్భాటమంతా అంది నిర్లక్ష్యంగా. సంయుక్త ఎవరు? కథలు వ్రాసే ఆవిడే? అరుణ నమ్మలేనంత ఆశ్చర్యంగా అడిగింది. ఆ ఆవిడే. ఆంధ్రదేశంలో ఇంకెంతమంది సంయుక్తలున్నారు? మీకు కూడా కథల పిచ్చి ఉందా? ఏం మీకు లేదా? అరుణ విస్మయంగా అడిగింది. రెండు జడలు వేగంగా ఊగేంత గట్టిగా తలూపింది ఆ అమ్మాయి. ఉహుం, నాకు తెలుగు నవలలన్నా తెలుగు సినిమాలన్నా ఎలర్జీ. అరుణ చాలా సానుభూతిగా చూసింది. పాపం, మీరు తెలుగమ్మాయి కదా, తెలుగు మాట్లాడడం ఎలర్జీ కదా అనుకుంది మనసులో. ఆ అమ్మాయి అంతటితో వదిలి పోలేదు. ఇంకోసారి భుజం మీద నుంచి కళ్ళు తిప్పి హాల్లోకి చూసి కనుబొమ్మలు ఎత్తి పెదవి విరుస్తూ, అందులో ఈవిడన్నా ఈవిడ కథలన్నా మరీ తలనొప్పి అంది. ఎందుకో తెలుసుకోవచ్చా? నిరభ్యంతరంగా. మొదటిది, ఆవిడ అసలు పేరు సరస. అది సంయుక్తగా మార్చుకుని పేరు చుట్టూ ఓ గ్లామర్ పరుచుకుంది. రెండోది, ఆవిడతో మాట్లాడాలంటే భయం. సింపుల్గా చెప్పాలంటే మనం మాట్లాడతాం, ఆవిడ ఉపన్యాసాలు ఇస్తుంది. ఏ సంభాషణ ప్రారంభించబోయినా అది సమస్యగా క్రిందికి లాగి తర్కం లేవదీస్తుంది. అందుకే ఆవిడ వ్యాసాలు కాస్త బాగుంటాయి. వ్యాసాలు కూడా వ్రాస్తుందా? వేటి మీద? అరుణ కొత్త విషయం తెలుసుకుంటున్నట్లుగా అడిగింది. ఒక్కదాని మిందేమిటి, కంటికి ఏది కనిపిస్తే దాని మింద. ఆవిడ ఒక్క వ్యాసకర్తేనా, వక్త, మంచి విమర్శకురాలు కూడా. నిజంగా నాకు తెలియనే లేదు సుమా. నేను వెళ్ళి పలకరిస్తే మాట్లాడుతుందా? ఈసారి ఆ అమ్మాయి అరుణని జాలిగా చూసింది. ఆవిడేమన్నా దిగివచ్చిన దేవత అండి? రండి, మీరు కావాలంటే నేను పరిచయం చేస్తాను. ఆవిడ నాకు దూరపు బంధువు, వరుసకి వదినవుతుంది అంది సగర్వంగా. అరుణ మరు మాట్లాడకుండా లేచి ఆ అమ్మాయితో చెయ్యి పట్టుకుని హాల్లోకి నడిచింది. ఎంత చిత్రం! తన పెండ్లికి రావాలని పట్టుపట్టటం ఓ విధంగా ఆవిడ రచనే. ఇక్కడ అనుకోకుండా ఆమె కలవటం ఎంత అదృష్టం! చుట్టూ గోడలా కట్టి ఉన్న మహిళా బృందాన్ని తోసుకుని ఎలాగో లోపలికి అడుగు పెట్టారు. అక్కడ క్రింద పరిచి ఉన్న తివాచి మీద గోడన ఆనుకుని కూర్చొని ఉంది సంయుక్త. దాదాపు అరుణ వయసే ఉంటుంది. మనిషి సన్నగా పొడుగ్గా చువ్వలా ఉంది. ముక్కు, పెదవులు, కళ్ళు, ముఖము అన్నిటిలోనూ ఓ విధమైన సూదిమొనలాంటి వాడితనం స్పష్టంగా కనిపిస్తుంది. కళ్లల్లో ఆకర్షణ కంటే చురుకుదనం ఎక్కువగా ఉంది. శరీరానికి అంత మంచి ఛాయే లేకపోతే ఆవిడ ఆకృతి మరో విధంగా ఉండేదేమో.
ఆవిడని చూసిన కాసేపటికి మనకి అనుకోకుండా సన్నగా పొడుగ్గా తీక్షణంగా వాడిగా ఉండి తలతల మెరిసే చురకత్తి గుర్తుకు వస్తుంది. అరుణ చెయ్యి పట్టి లోపలకు తీసుకెళ్లిన రెండు జడలమ్మాయి సరాసరి వెళ్లి వెనక నుంచి ఆవిడ భుజం మీద గట్టిగా చెరిచి, ఏమమ్మోయ్ వదినా, ఇదిగో నీ అభిమాన పరంపర మరో పరమాణువు, నిన్ను చూడాలని తహతహలాడిపోతుంది. పేరు అరుణ అని విన్నాను. ప్రస్తుతపు హోదా పెండ్లి కొడుకు తోబుట్టువు. అంత గట్టిగా చరిచిన చరుపుకి అదే అరుణ అయితే అంతెత్తు ఎగిరిపడి భుజం ఉందో ఊడిపోయిందో ముందు సరి చూసుకున్నాక తర్వాత తలెత్తేది. కాని సంయుక్త చిరునవ్వుతో తల తిప్పి నా వైపు దృష్టి సారిచ్చింది. అరుణ నమస్కరించింది. ఆవిడ ప్రతి నమస్కారం చేసి, పెండ్లి కొడుకు తోబుట్టు అంటున్నారు, ముందు కూర్చోండి అంది తీవాచి మింద చోటు చూపిస్తూ మర్యాదగా. అరుణ వచ్చి కూర్చుంది. నువ్వంటే చాలా ఇష్టమంట, మరోసారి పెదవులు సాగదీస్తూ అని రెండు జడలమ్మాయి వెళ్ళిపోయింది. నేనంటేనా, నా పుస్తకాలంటేనా? అరుణ ముఖాకృతి పరిశీలిస్తూ చిరునవ్వుతో ప్రశ్నించింది. మొదట మీ పుస్తకాలు, ఇప్పుడు మీరు. ఆ పుస్తకాలు ఎందువల్ల మీకు ఇష్టమో చెప్పగలరా? అందరూ మౌనం వహించి అరుణ వైపు ఆసక్తిగా చూస్తున్నారు. ఓసారి చుట్టూ చూసిన అరుణ చెక్కు చెదరకుండా, బాగుంది, ఎందుకేమిటి, చాలా సహజంగా ఉంటాయి కాబట్టి అంది. సంయుక్త ఒక్కసారి ఫక్కున నవ్వింది. అంతలో నవ్వు అణుచుకుని గంభీరంగా, ఓకే, మీరెవరో దేవదూతలా ఉన్నారు అని చుట్టూ చూస్తూ, ఇప్పుడే వాళ్లంతా నా కథలు అంత అసహజంగా ఎందుకుంటాయని నన్ను నిలదీస్తున్నారు అంది. అసహజంగానా? అవును, వాళ్లే కాదు, చాలామంది అంతే. రోజుకి కనీసం నాలుగైదు ఉత్తరాలైనా వస్తూ ఉంటాయి. నేను సృష్టించిన మనుషుల్లాంటి మనుషులు ఈ ప్రపంచంలోనే లేరట. ఇది వాళ్ళ ఫిర్యాదు. ఉన్నారంటాను నేను, చూపించమంటారు వాళ్ళు. ఇంతలో మీరు వచ్చారు. నిజం చెప్పండి, నిర్మోహమాటంగా మాట్లాడండి, నేను ఏమీ అనుకోను. నిజంగా నా కథలు మీకు సహజంగా కనిపించాయా? అలాంటి వ్యక్తులు మీకు జీవితంలో తారసపడ్డారా? అరుణ బుగ్గల్లో కొద్దిగా ఎరుపు కనిపించింది. క్షణంసేపు తటపటాయించి క్రిందికి చూస్తూ ఊరుకుంది. చెప్పండి, జంకుతున్నారెందుకు? అరుణ కళ్ళెత్తి చుట్టూ కలయ చూసి సంయుక్త మింద చూపు నిలిపి అంది. జంకు కాదు, నేను మీ ఒక్కరికే అయితే చెప్పగలనేమో, ఇంతమందిలో చెప్పలేను. ఎలా చెప్పాలో నాకు తెలియదు. అందరూ మొహామొహాలు చూసుకున్నారు. సంయుక్త చొప్పున వంగి అరుణ చెయ్యి పట్టుకుంటూ అంది, మీరు మా ఇంటికి తప్పకుండా రావాలి. వీళ్ళందరి ముందు చెప్పనవసరం లేదు.
అరుణ, శంకర్ నిన్ను పిలుస్తున్నాడు. ఎవరో పిలవటంతో అరుణ లేచి నిలబడింది. సంయుక్త కూడా లేచి నిలబడింది. ఇద్దరూ దాదాపు ఒకే ఎత్తులో ఉన్నారు. మీరు వెళ్లే లోపల మా ఇంటికి రావటం మర్చిపోవద్దు. మర్చిపోను, అరుణ చూపులతోనే వాగ్దానమిచ్చింది. అరుణ వెళ్ళిపోతుంటే సంయుక్త సగర్వంగా చూసింది. చూశారా మరి, నా కథల్లో పూర్తిగా అబద్ధాలు అన్నారు. కానీ ఎవ్వరూ సంయుక్త వైపు చూడటం లేదు. పైరుగాలికి వాలుజడ నల్లతాచులా వీపు మీద అటూ ఇటూ ఊగుతుంటే దూరంగా వెళ్లిపోతున్న అరుణ వంకే విచిత్రంగా చూస్తున్నారు. సాయంత్రం చెండ్లాట, రాత్రికి అప్పగింతలు, మర్నాడు ఉదయమే తిరుగు ప్రయాణం అవటంతో అరుణకి ఎంత ప్రయత్నించినా సంయుక్త ఇంటికి వెళ్లటానికి అవకాశం చిక్కనే లేదు. తీరా బండిలో కాలు పెట్టబోయే ముందు పెండ్లి కూతురు తమ్ముణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళింది. ఊరికి కాస్త దూరంగా చెరువుకి దగ్గరగా ఉంది పెద్ద పెంకుటిల్లు. ఇంటి ముందు పూల మొక్కలన్నీ ఉన్నాయి. గడపలోనే ఎదురైన సంయుక్తని అప్రయత్నంగా రెండు చేతులు పట్టుకుంటూ త్వర త్వరగా అంది, మీరు నన్ను క్షమించాలి. నిన్న ఒక్క క్షణం కూడా తీరుబడి దొరకలేదు. ఇందులో క్షమించడానికి ఏముంది? ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? నిన్న ఆ కాస్త వ్యవధిలోనే మీరు వరుడి తరపున పెద్ద అని గ్రహించాను. రండి, ఒక్క క్షణం కూర్చోండి. లోపలికి దారి తీస్తూ అంది. అరుణ లోపలికి అడుగు పెట్టింది. ఇండ్లు పాతకాలంది అయినా ఆ గదిని అలంకరించిన తీరు మాత్రం పూర్తిగా అధునాతన పద్ధతిలో ఉంది. గదిలో ఖరీదుగల మెత్తటి సోఫా సెట్లు ఉన్నాయి. ఓ పక్కగా చిన్న టేబుల్, దాని మీద బ్యాటరీతో పలికే రేడియో ఉన్నాయి. గది నిండా పుస్తకాలుంటాయని ఊహించిన అరుణకి పూర్తిగా ఆశాభంగం కలిగింది. మధ్యలో ఉన్న టీపాయ్ మీద రెండు మూడు ఇంగ్లీష్ మ్యాగజైన్లు తప్ప ఇంకేం లేవు. గోడకి ఒకవైపు వివేకానందుడిది, రెండో వైపు అరవిందుడిది ఫోటోలు ఉన్నాయి. అంతే. కిటికీకి దగ్గరగా నిలబడితే దూరంగా చెరువు, దానికి నీళ్ల కోసం వచ్చిపోయే ఆడవాళ్లు కనిపిస్తారు. మరోవైపు కిటికీకి దగ్గరగా నిలబడితే ఎత్తుగా ఉన్న శిఖరంలో గోపాలస్వామి ఆలయం కనిపిస్తుంది. అరుణ చూపులను గమనిస్తూ అర్థం చేసుకున్న దానిలా చిరునవ్వుతో అంది సంయుక్త. ప్రశాంతంగా నా రచనా వ్యాసంగం అద్భుతంగా సాగుతుంది కాబట్టే నేను ఈ పల్లెటూరులో ఉండగలుగుతున్నాను. లేకపోతే ఎప్పుడో పారిపోయేదాన్ని. అదేం?
అవును, నిజం చెప్పాలంటే ఈ ఊరంటే నాకు చెడ్డ అసహ్యం. ఇక్కడున్నంత కుళ్ళు, ఈ ఊళ్ళో మనుషుల్లో ఉన్నంత నీచత్వం భారతదేశం మొత్తం గాలించినా కనిపించదని ఘంటాపథంగా చెప్పగలను. వాళ్ళని మీరు మార్చటానికి ప్రయత్నించలేదా? సంయుక్త తమాషాగా తలూపుతూ, వచ్చిన కొత్తలో అలాంటి వెర్రిమొర్రి ప్రయత్నాలు కొన్ని చేశాను. కానీ కొద్ది రోజులు గడిచిన తర్వాత వాళ్ళని నేను మార్చటం వదిలి వాళ్లే నన్ను మార్చేస్తున్నారని గ్రహించాను. ప్రమాదం పసిగట్టిన వెంటనే చెంపలేసుకుని దూరంగా ఉండిపోయాను. మీరు కూర్చోనే లేదు, నిలబడే ఉన్నారు. అరుణకు మళ్ళీ తన ప్రయాణం గుర్తుకు వచ్చింది. ఉలిక్కి పడుతూ కంగారుగా, నేను వస్తాను, నాకు మీతో మాట్లాడిన తృప్తి కలగలేదు అంది. నాకు కూడా. మీరు మళ్ళీ రండి మా ఊరు. కాదు, వీలు పడదు. ఇప్పటికే మా వారికి నా మీద చాలా కోపం వచ్చింది. మీ వారిని గురించి చెబుతానన్నారు. చెప్పటానికి పెద్దగా ఏం లేదనుకోండి. గుమ్మం దాటపోతున్న అరుణ వెనక్కి తిరిగి నవ్వుతూ, ఒక్క మాటలో చెప్పాలంటే మా వారు అచ్చం మీ కథల్లో హీరోలా ఉంటారు అంది. నిజంగా? అయితే మీ మంచి కబుర్లు కొన్ని నేను విని తీరాల్సిందే. మీ వారి సంగతేమో గాని మీరు మాత్రం నా కథల్లో నేను వ్రాసుకునే నాయకలా ఉన్నారు. చూడగానే అనుకున్నాను మీరు అతిశయోక్తితో మాట్లాడుతున్నారు. బయటికి వచ్చేస్తూ అంది అరుణ. వెడుతూ వెడుతూ అలాంటి అపనింద మాత్రం వెయ్యకండి. నేను నిజాన్ని నిర్మోహమాటంగా చెప్పేవాళ్లల్లో ప్రథమురాలిని. సరే, ఉంటాను నేను. మీరు మళ్ళీ వస్తారని నమ్మకంగా అనిపిస్తుంది. ఎలా అంటే చెప్పలేను. చేతులు చేతులు జోడించి సెలవు తీసుకుంటూ అంది సంయుక్త. అరుణ నమస్కరించి వచ్చేసింది. మనసంతా అసంతృప్తితో నిండిపోయింది. ఆవిడతో గంటలు క్షణాల్లా గడిచిపోతాయిలా ఉంది అనిపించింది. సంయుక్త జోస్యం అక్షరాలా నిజమైంది. మళ్ళీ మనుగుడుబులకి వెళ్ళటానికి అరుణే రావాలని శంకరం మొండిపట్టు పట్టాడు. కాదనలేకపోయింది. కాని అవతల చంద్రం ఈ పదిహేను రోజుల్లో అతని వద్ద నుంచి ఒక్క ఉత్తరం కూడా రాలేదు. అరుణకి కాస్త అభిమానమే వేసింది. నేను ఇక్కడ నా వాళ్లల్లో హాయిగా ఉంటానని అతని ఉద్దేశం. మళ్ళీ ఊరు బయలుదేరే ముందు తనిచ్చినట్టే టెలిగ్రామ్ ఇప్పించింది. Sorry dear, quite helpless, excuse me. అరుణకి మళ్ళీ సంయుక్తని చూడవచ్చుననే ఉత్సాహంతో చంద్రానికి కోపం వస్తుంది ఏమోనన్న భయం అనుకున్నంతగా వేధించలేదు.
శంకరం ఊరికి చేరుకోగానే చీటీ వ్రాసి పంపింది అరుణ. చూసారా, మీ జోస్యం నిజమైంది. నేను మళ్ళీ వచ్చాను. మీరు అయస్కాంతంలా నన్నిటు లాగేశారు. మధ్యాహ్నం వస్తాను. మీ రాత గీత ఉంటే అప్పటికి ముగించేయండి. సంయుక్త సమాధానం పంపింది. Thanks. మీతో నాకేదో అవినాభావ సంబంధం ఉన్నట్లుగానే అనిపిస్తుంది. రాతలు కోతలు బంద్. సాధ్యమైనంత త్వరలో బయలుదేరండి. మీ సంయుక్త. రెండు రోజులు ఇట్టే గడిచిపోయినాయి. ఈ రెండు రోజుల్లోనూ సంయుక్త అరుణ నుంచి చాలా విషయాలు తెలుసుకుంది. ఇద్దరికీ ప్రాణస్నేహం కుదిరినట్టే అనిపించింది. మూడో రోజు ఆఖరి రోజు. మర్నాడు తెల్లవారక ముందే వెళ్ళిపోబోతున్నారు. వీడుకోలు తీసుకోవటానికి వచ్చింది అరుణ. నేను మళ్ళీ ఈ పరిసరాల్లో ఇమిడిపోవాలంటే నాలుగైదు రోజులు పడుతుంది, చిరునవ్వుతో అంది సంయుక్త. అరుణ చుట్టూ చూస్తూ అంది, కథలు కల్పించుకునేందుకు ఈ ఏకాంతం బాగానే ఉంటుంది, కానీ మనిషిగా జీవించాలంటే కొంచెం కష్టమే అనుకుంటా. చాలా కష్టం. ఈ రెండు రోజుల్లో అరుణ సంయుక్త విషయాలు కూడా కొన్ని గ్రహించగలిగింది. సంయుక్త మేనమామ ఇంట్లో ఉంటుంది. తల్లి, చెల్లెలు, తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరికీ సంయుక్త సంపాదనే ఆధారం. వారి అవసరాలు తీర్చడం వరకే సంయుక్తకు వాళ్లకు సంబంధం. ఆ పైన అంటి ముట్టనట్టుగానే ఉంటుంది. నేనొకటి అడగనా అంది అరుణ. అడగండి. మీరేమి అనుకోరుగా? నాకు నా అభిమానులకి మధ్య అలాంటి భేదాలేవి ఉండకూడదనే నా నిర్ణయం. క్షణంసేపు తటపటాయించి చివరికి అడిగింది అరుణ. మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు? అడగబోయే ముందు మీ జంకు చూసి ఇలాంటిదే ఏదో అడుగుతున్నారు అనుకున్నాను. సరిగ్గా అలాగే అడిగారు. నవ్వుతున్న సంయుక్త ముఖము గంభీరంగా మారింది. కళ్లల్లో విషాద మేఘాలు తారట్లాడినాయి. ఒకప్పుడు పెళ్లి కోసం నేను మహా ఆరాటపడిన మాట నిజమే, కాని ఇప్పుడు నేను కోరుకున్నట్టే పెళ్లి అయితే నేనిలా రైటర్ని అయ్యే అవకాశం ఉండేది కాదేమో. అంటే ఒకానొక విషమ స్థితిలో జీవితాన్ని గురించి మర్చిపోవటం కోసం కలల్లో బతకటం ప్రారంభించాను. ఆ తీయటి కలలే నా కథలయ్యాయి. అరుణ కొత్త విషయం వింటున్న దానిలా ముందుకు వంగి ఆసక్తిగా చూసింది. సంయుక్త చెప్పటం ప్రారంభించింది. నేను కాలేజీలో చదివే రోజుల్లో ఒక అతనితో పరిచయం కలిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల అతను వేరే ఊరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ ప్రతిసారి సెలవులకి నేను ఉన్న ఊరు తప్పకుండా వచ్చేవాడు. మా ఇద్దరి మధ్య స్నేహాభిలాషతో చాలా మామూలుగా మొదలైన ఉత్తరాలు మధురమైన ప్రణయలేఖలుగా మారి చివరికి అంతులేని ఆవేదనకి చిహ్నాలుగా అంతమైనాయి. అతను నన్ను కాదంటాడని నేను కల్లో కూడా అనుకోలేదు. ఆ భంగపాటు నుండి కోలుకోవటానికి చాలా రోజులు పట్టింది. దాదాపు పిచ్చిదాన్నయ్యాను. మిమ్మల్ని తిరస్కరించాడా? నమ్మలేనట్టు చూసింది అరుణ. నన్నే. అప్పటికి నేను మామూలు సరసని మాత్రమే. అతను నన్ను వదిలి వెళ్ళిపోయినా అతని ప్రభావం నన్ను వదిలి పోలేదు. నాలో ఉన్న అమాయకురాలిని చతురురాలైన రచయిత్రిగా తీర్చిదిద్దింది. ఒక్కోసారి ఆలోచిస్తే ఇది నాకు ఒక విధంగా వరమేనేమో అనిపిస్తుంది. కానీ ఒంటరితనం క్రూరంగా హింసిస్తున్నప్పుడు శాపమే అనుకుంటాను. అరుణకి ఏం చెప్పాలో తోచలేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. ఎవరికి వారే దీర్ఘాలోచనలో మునిగిపోయారు. ఉన్నట్టుండి అంది అరుణ. సరే, జరిగిందేదో జరిగిపోయింది. పగిలిపోయిన కుండని చూసుకుంటూ దాహం ఆపుకోవటం ఏమంత వివేకం? నిరాశ నిర్జీవం చేస్తున్నా ఎలాగో శక్తి తెచ్చుకుని మరో పాత్ర కోసం వెతకటం ధీరుల లక్షణం కదా. కాదు అరుణ, కాదు. నా వల్ల కానే కాదు, తల అడ్డంగా తిప్పుతూ అంది. కాదని మీరంత ఖచ్చితంగా చెప్పటం నాకు నచ్చలేదు. మనిషి తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏముంది? టీపాయ్ మీదున్న పేపర్ వెయిట్ని చేత్తో అటూ ఇటూ తిప్పుతున్న సంయుక్త జవాబు చెప్పలేదు. అరుణ బాధగా అంది. మా అందరికీ ఇంత ఆనందం పంచి ఇస్తున్నా మీరు ఏకాంతంగా ఇంత ఒంటరితనం భరిస్తూ ఉండటం నాకేం బాగాలేదు. క్షణంసేపు రెప్పవాల్చకుండా అరుణ వైపు చూసిన సంయుక్త చటుక్కున లేచి టేబుల్ దగ్గరికెళ్ళింది. సర్రున డ్రాయర్ సరుగులాగి దానిలోంచి ఎర్రటి సాటిన్ రిబ్బను ముడివేసి ఉన్న ఉత్తరాల కట్ట తెచ్చి అరుణకి అందిస్తూ, మీ సవాలు నాకు అర్థమైంది. కానీ ఈ కట్టలో మీ చేతికి వచ్చిన రెండు మూడు ఉత్తరాలు చదివి చూడండి, మీకే తెలుస్తుంది అంది. అరుణ ఉత్తరాల వైపు సంయుక్త వైపు మార్చి మార్చి చూసింది. తర్వాత సంయుక్త చేతిని దూరంగా నెడుతూ మృదువుగా, అవి నేను చదవనవసరం లేదు. వాటిని భద్రపరిచిన ఆ తీరు చూస్తే చాలు, అవి మీకెంత ప్రియమైనవో తెలిసిపోతున్నాయి. నేను అనేది ఏమిటంటే. సంయుక్త అరుణని వాక్యం పూర్తి చెయ్యనీయలేదు. ఎదురుగుండా కూర్చొని తనే ఉత్తరాలు విప్పి ఒకటి రెండు తీసి చదివి వినిపించింది. అరుణ కుర్చీలో వెనక్కు ఆనుకుని కూర్చొని శ్రద్ధగా వింది. ఉత్తరాలు నిజంగా చాలా బాగున్నాయి. వాటిలో ఆ అనురాగానికి ఆరాధనకి అరుణ కుమిలిపోయింది. నిజంగా వాటి నిండా ఎంత ప్రేమ, ఎంత ఆవేదన. ఉత్తరాలు పొందికగా మడుస్తూ అంది సంయుక్త.
ఇప్పుడు చెప్పండి, ఇలాంటి అమృతం రుచి చూసిన నోటికి అంబలి ఎక్కుతుందంటారా? నిజమే, ఏమైపోయాడితను? ఎందుకు మీరు పెళ్లి చేసుకోలేదు? ఆదృతని అణచుకోలేక అడిగేసింది. ఏముంది, పాతకతే, యుగయుగాల నుంచి జరుగుతున్నదే. ఆస్తి అంతస్తు గల అందమైన అమ్మాయి దొరికింది, వెళ్ళిపోయాడు. సంయుక్త కళ్లల్లో ఎంత అణుచుకున్నా ఆగక నీరు తిరగటం అరుణ గుర్తించింది. ఒక్కటే నాకు బాధ, అది జీవితాంతం శూలంగా పొడుస్తూనే ఉంటుంది. అతనంతా మామూలు వ్యక్తి అని గుర్తించలేకపోయాను. దానికి శిక్ష ఇంత క్రూరంగా అనుభవిస్తానని అనుకోలేదు. అరుణ ఆశ్చర్యంగా అడిగింది. తర్వాత అతని గురించి మీరేమీ వాకప్ చెయ్యలేదా? వెళ్ళిపోతే వెళ్ళిపోయాడులే అని ఊరుకున్నారా? ఊరుకోక చేసేది మాత్రం ఏముంది? ఏమో, నాకలా అనిపించలేదు. మీ పరిస్థితుల్లో నేనే ఉంటే ఎలాగైనా సరే అతని ఉనికిని సంపాదించి పీక పిసికి ఉండేదాన్ని. అది సాధ్యం కాకపోతే అతని గురించి వెంటనే అభిప్రాయం మార్చుకొనైనా ఉండేదాన్ని. మీలాగా ఇలా ఎటూ కాకుండా జీవితం అంతా అన్యాయంగా వేదనామయంగా మాత్రం చచ్చినా చేసుకునేదాన్ని కాదు. ప్రపంచంలో అందరూ నీలా ఉంటారు అనుకోవటం తెలివి తక్కువ అరుణ. గంభీరంగా వచ్చింది జవాబు. అరుణ సర్దుకుని కూర్చుంది. అతని ఫోటో చూస్తావా? ఉంటే ఇవ్వండి, తప్పక చూడాల్సిందే. ఆంధ్ర పాఠకలోకం తరపున కృతజ్ఞతలు కూడా అర్పిస్తాను, చిరునవ్వుతో అంది అరుణ. ఆమె ఉత్తరాల మధ్య ఉన్న గులాబీ రంగు కవర్లోంచి ఫోటో తీస్తుంది. అరుణ అది చూసి వ్యంగ్య ధోరణిలో హాస్యంగా అంది. భలే, చంపి సమాధి చెయ్యాల్సిన మనిషిని గుండెల్లో గుడి కట్టి భద్రంగా దాన్ని పూజిస్తున్నారా? నిజంగా మీరు చాలా వింత వ్యక్తులు సుమా. నువ్వు నిర్మోహమాటివే కాదు, చాలా ప్రాక్టికల్ మనిషివి కూడా అంటూ ఫోటో అందించింది. ఇంతలో లోపల నుంచి అమ్మాయి సరస, ఒకసారి లోపలికి రా, ఇప్పుడే వెడదువుగాని త్వరగా అంటూ తల్లి పిలవటంతో సంయుక్త ఇప్పుడే వస్తా అంటూ లోపలికి పరిగెత్తింది. ఏమిటో అనుకున్నాను, ఈవిడ రచనలెంత సున్నితంగా ఉంటాయో అంతకు మించి ఒట్టి బేల మనిషిలా ఉంది. సంయుక్త వెళ్ళిన వైపే చూస్తూ అనుకుంది. అరుణ దృష్టి అరచేతిలో పట్టుకున్న ఫోటో వైపు తిరగగానే త్రుళ్ళిపడింది. కుర్చీ వెనక బాంబు పడ్డట్టుగా కెవ్వు మనబోయి ఎలాగో నిగ్రహించుకుంది. ఎదురుగుండా కనిపిస్తున్న ఫోటోలోంచి ఫుల్ హ్యాండ్ షర్ట్లో మెడలో టైతో చంద్రం చిరునవ్వు నవ్వుతున్నాడు.
క్షణంసేపు ఆమె కళ్ళు బైర్లు కమ్మినట్టయింది. కలో నిజమో అర్థం కాలేదు. తను కూర్చున్న ఈ పరిసరాలు, అసలు శంకరం పెండ్లికి రావటం, ఈ సంయుక్త పరిచయం అంతా సుడిగాలిలా మారి అరుణని ఒక్కసారి గిరగిరా తిప్పి ఆకాశంలోకి ఎత్తి మరు నిమిషంలో భూమి మీదికి నడుము విరిగేలా విసిరేసింది. లోపలికి వెళ్ళిన సంయుక్త దాదాపు పావుగంట తర్వాత గాని తిరిగి రాలేదు. వస్తూ ఇందులో నీకే రంగు నచ్చింది అని అడిగింది. అప్పటికే కిటికీకి దగ్గరగా వెళ్ళి నిలబడిన అరుణ తిరిగి చూస్తూ ఇదేమిటి, ఎందుకు అంది. నా సంతోషం కోసం, మన ఇద్దరి పరిచయానికి చిహ్నం. ఈ ఊరు ఈ నేత చీరలకి ప్రసిద్ధి. నీకు చాలా బాగుంటుంది. సంయుక్త బలవంతానికి అరుణ లొంగక తప్పలేదు. లేత నీలం రంగు చీర అరుణకి నచ్చింది. అలాంటిదే లేత గులాబీ రంగుది తను కొని అక్కడికక్కడే బహుమతి ఇచ్చింది. బదులు తీర్చుకుంటావా? సంయుక్త చిరుకోపంగా అంది. ఊహుం, రుణపడేలా చేసుకుంటున్నాను గంభీరంగా వచ్చింది జవాబు. ఉత్తరాలు వ్రాయటం మర్చిపోవుగా? ఊహుం, నువ్వు వ్రాసిన ఉత్తరాలతో అందమైన నవల తయారు చేసి ఇస్తాను. మీ వాగ్దానం కూడా మీరు మర్చిపోవద్దు. మర్చిపోను, సంయుక్త హామీ ఇచ్చింది. తర్వాయి భాగం వచ్చే వీడియోలో.